కార్మిక సంఘాలు, రైతు సంఘాలు శుక్రవారం శంకర్ విలాస్ సెంటర్లోని నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. సమస్యల పరిష్కారం కోసం ఢిల్లీలో రైతులు చేస్తున్న ఉద్యమంపై పోలీసుల దౌర్జన్యం చేయడాన్ని ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా కార్మిక, రైతు సంఘాల నాయకులు మాట్లాడుతూ యువ రైతు శుభ్ కరణ్ సింగ్ ని ప్రభుత్వమే హత్య చేసిందని ఆరోపించారు. పోలీసుల కాల్పులో మరణించిన రైతు కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారాన్ని చెల్లించాలని డిమాండ్ చేశారు.
జోహార్ శుభకరణ్ సింగ్ కే, జోహార్ శుభకరణ్ సింగ్ కే. రైతాంగ పోరాటాలు. Down down Modi, down down Modi, down down హంతక మోడీ. మోడీ నిరంకుశత్వం నశించాలి, మోడీ నిరంకుశత్వం కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని.
శశికిరణ్ సింగ్ మరణించాడు. అదేవిధంగా చాలా మంది వందలాది మందికి గాయాలు తగిలి అటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఈరోజు రైతు సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నిరసన తెలియజేసి బీజేపీ ప్రభుత్వం వ్యతిరేక నిరసన చేయాలని చెప్పేసి భవిష్యత్తులో ఏదో సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చే పిలుపులకి ఈ అన్ని సంఘాలు కూడా మద్దతు ఇచ్చి బీజేపీ ప్రభుత్వాన్ని అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలను తిప్పికొడతామని చెప్పి మీ ద్వారా మనం చేస్తా ఉన్నాం.
ఢిల్లీలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో దాదాపు 20,000 మంది రైతాంగం భీష్మించి కూర్చోవడం జరిగింది. దీన్ని దాడి చేస్తూ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం విచక్షణ రహితంగా మరి టీవీలో మన పత్రికలో చూస్తున్న నేపథ్యం ఈ 2 రోజుల క్రితం ఒక రైతును అమానుషంగా కాల్చి చంపడం జరిగింది. దీనికి నిరసనగా ఈ రోజున దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఆ చనిపోయిన రైతుకి కోటి రూపాయలు పరిహారం వెంటనే ఇవ్వాలి. అదేవిధంగా ఏదైతే ఆ రైతు ట్రాక్టర్ నడుపుతున్నాడో ఆ ట్రాక్టర్ మొత్తం కూడా ధ్వంసం చేశారు. ఆ ట్రాక్టర్ కొత్తది కూడా కొనివ్వాలి. అంటే నరేంద్ర మోడీ ఏదైతే ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించే వారందరూ కూడా ఈ రోజున అమానుషంగా చంపేసే దుర్మార్గంగా తయారైన ఇలాంటి ప్రధాని మనకు అవసరం అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆలోచించాలా. మరొక ఢిల్లీ రైతు పోరాటం భవిష్యత్తులో ఇదే పద్ధతిలో కొనసాగింది. రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, ఇతర పార్టీలు కూడా కలుపుకొని భవిష్యత్తులో ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఈరోజు Guntur లో ఏదైతే చనిపోయాడో ఆ రైతులకి మద్దతుగా, అదేవిధంగా చనిపోయిన రైతుకి వెంటనే ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్తో ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం.